ఒక వివరణ ఇవ్వమని అటవీ శాఖ అధికారిని అడిగారు అనుకోండి, she have the right. హోంశాఖకి అన్నీ ఉంటాయి లింకులు.
ఓకే.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఫీల్ అవుతారు, జనసేన వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు?
ఓకే. హ్మ్.
లేకపోతే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఒక నివేదిక లోకేష్ అడిగారు అనుకోండి, ఏమవుతుంది ఇష్యూ, ఎంత రచ్చ నడుచుద్ది?
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కొన్ని కొన్ని దాన్ని ఏమంటారంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి కాన్స్టిట్యూషనల్గా, కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఒక చిన్న జిమ్మిక్ చేయొచ్చు.
హ్మ్.
అంటే ఆయన స్థాయిలో లేదా పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళు కానీ లేకపోతే జనసేన అభిమానించే వాళ్ళు కానీ ఆయన చేసేది తప్పు లేదనుకుంటారు, కానీ తెలుగుదేశం వాళ్ళు తప్పని కూడా అనుకుంటారు.
హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇందులో కాన్స్టిట్యూషనల్గా లేదా రాజకీయ ధర్మం ప్రకారం, పొత్తు ధర్మం ప్రకారం చేయాలంటే ఈ విషయాలు, ఈ రెండు విషయాలు చంద్రబాబు గారి నోటీసుకి తీసుకెళ్ళాలి.
హ్మ్. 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 హ్మ్.
వారం రోజులు టైం ఇచ్చి ఏ స్పందన రాకపోతే స్టేట్మెంట్ ఇవ్వచ్చు ఓపెన్గా, ఇట్లాంటిది నా నోటీస్కి వచ్చింది, బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాను, చర్యల కోసం వెయిట్ చేస్తున్నానని.
హ్మ్. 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 హ్మ్.
Then అప్పుడు కూటమి ధర్మం ప్రకారం ఆయన న్యాయం చేసినట్టు.
హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా ఓపెన్గా అడగకుండా ఉండాలి. అప్పుడు ఓపెన్గా అడగటం వల్ల పబ్లిక్లో ఏం చర్చ వచ్చింది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పేకాట గురించి ఎప్పటి నుంచినో వింటున్నాం. నాకైతే నేను చాలా రోజుల నుంచి విన్నా.
హ్మ్.
ఆ పేకాట క్లబ్బుల దగ్గర కార్లు విపరీతంగా వెళ్తుంటాయి, గుంటూరులో కానీ విజయవాడ.
హ్మ్. అవును. హ్మ్.